హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న హెల్దీ రెసిపీ వచ్చేసి ఉసిరికాయ కారపొడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంతో ఆ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉసిరిలో కావాల్సినన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి కాబట్టి మన శరీరానికి చాలా మంచిదండి. అలాగే ఇది డయాబెటిక్ని కూడా కంట్రోల్ చేస్తుంది, మన ఇమ్యూనిటీ పవర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే వెయిట్ లాస్లో కూడా చాలా తోడ్పడుతుందండి. ఇందులో vitamin C, calcium, iron, keratin, B complex ఉండడం వల్ల మన డైజెషన్కి చాలా మంచిది. అలాగే బాడీలో ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే అది కూడా తగ్గించేస్తుందండి. ఇన్ని మంచి గుణాలున్న ఉసిరిని ఒక్కసారి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కాబట్టి ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒక్కసారి కారం పొడి చేసుకొని నిల్వ చేసుకుంటే మన రోజువారీ జీవితంలో దీన్ని తరచుగా ఉపయోగించవచ్చండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయ తీసుకున్నానండి. దీన్ని ఇలా చిన్నగా తురిమి పెట్టుకోవాలి. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలకి నాకు ఒక కప్పు వరకు వచ్చిందండి ఉసిరికాయ తురుము. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆ తురుము వస్తుంది. దీంట్లోకి 2 నుంచి 3 స్పూన్ల దాకా జీలకర్ర తీసుకోవాలి. అలాగే దీంట్లోకి 2 నుంచి 3 స్పూన్ల దాకా ధనియాలు కూడా తీసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకోవాలి. కరివేపాకు కూడా చాలా మంచిదండి. సో ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి ఒక 20 నుంచి 25 దాకా ఎండుమిర్చి పడుతుందండి. దీంట్లోకి మనం పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు కాబట్టి మొత్తం ఎండుమిర్చితోనే చేస్తున్నాం. దీంట్లోకి ఒక పావు కప్పు దాకా మినపప్పు కూడా తీసుకోవాలండి. ఇలా తురిమిన ఉసిరికాయ తురుముని తీసుకొని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఏం ఆయిల్ యాడ్ చేసుకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఉసిరికాయలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా సిమ్లో పెట్టుకొని మెల్లిగా కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత దీంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుందండి. అప్పటిదాకా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత మనకి ఇలా కలర్ చేంజ్ అయ్యి కనిపిస్తుంది. అప్పుడు దీన్ని తీసుకొని ప్లేట్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా మినపప్పు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లిగా కలుపుతూ వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు ఇలా మెల్లిగా కలుపుతూ వేయించుకోవాలండి.
చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. అప్పటిదాకా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అది కూడా బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి సరిపడా పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయ తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ తురుము యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా బరకగా మిక్సీ పెట్టుకోవాలండి. ఇది కొంచెం ఇలా బరకగా ఉంటేనే తినడానికి బాగుంటుంది, మరీ మెత్తగా అయిపోతే బాగుండదండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన ఆమ్లా పొడి రెడీ అయిపోయింది. ఇది ఒక 1 మంత్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి ఫుడ్ పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం ద్వారా వాళ్ళకి చాలా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. సో ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చాలానే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ మీ ముందుకి రావడం కోసం నేను ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటాను. అలాగే మీ ముందుకి నేను పెట్టిన రెసిపీ రావాలంటే ఒక్కసారి మీరు బెల్ బటన్ని ఆన్ చేసుకొని ఉంచడం వల్ల నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.